నమస్కారం, mana tandur news ఛానల్కి స్వాగతం.
శృతిస్మృతిపురాణైన ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదులు, రామానుజాచార్యులు ఇద్దరు కూడా జన్మించినటువంటి అత్యంత వైభవోపేతమైన రోజు. ఈ యొక్క అద్భుతమైన రోజును బ్రాహ్మణ సమాజం తాండూరు శాఖ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఇతర యొక్క కార్యవర్గ యొక్క నేతృత్వంలో దాదాపు 250 మంది కుటుంబాల యొక్క బ్రాహ్మణ బంధువుల యొక్క కుటుంబాల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా ఈ దేవాలయ సన్నిధిలో చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఉదయం ప్రాతకాలంలో వేదపారాయణం, తర్వాత గోపూజ, తర్వాత రుద్రాభిషేకం, తర్వాత రుద్రస్వాకారాలు చేయడం జరిగింది. ఇవన్నీ ప్రధానమైనటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఈ ప్రపంచంలో కేవలం సనాతన ధర్మం మాత్రమే ప్రపంచాన్ని శాంతియుతంగా ఉంచగలుగుతుంది. ఏ ధర్మం కోసమైతే శంకర భగవత్పాదులు తన 32 సంవత్సరాల జీవిత కాలంలో 272 గ్రంథాలను రచించి సనాతన ధర్మం కోసం, ప్రతిష్టాపన కోసం ఎన్నో వ్యయప్రయాసాలు వనర్చి ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈరోజు ఆ కాలంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అటువంటి పరిస్థితులే ఈరోజు దేశంలో నెలకొని ఉన్నాయి. ఎక్కడ చూసినా హైందవ ధర్మం పట్ల, సనాతన ధర్మం పట్ల దాడులు ప్రత్యక్షంగా, పరోక్షంగా జరుగుతున్నాయి. ఈరోజు సనాతన ధర్మం ఒకటే ఈ ప్రపంచంలో ప్రతిష్టాపన కాకపోతే సమస్తమైనటువంటి విశ్వమంతా కూడా నాశనమైపోతుంది. ఎందుకంటే సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఇది సనాతన ధర్మం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ప్రతి వ్యక్తి కూడా భగవంతుతో సమానం. ఇది అద్వైత భావన. ప్రతి వ్యక్తిలో కూడా భగవంతుని చూసేటటువంటి తత్వం ఈ హైందవ తత్వం, ఈ సనాతన తత్వం, హిందూ తత్వం, భారతీయ తత్వం. కానీ మా మతం మాత్రమే ఉండాలి, మా ధర్మం మాత్రమే ఉండాలి, మా యొక్క వ్యక్తిత్వం మాత్రమే ఉండాలని చూసేటటువంటి కోనా వ్యక్తులకు వ్యతిరేకంగా పోరాడాలంటే సనాతన ధర్మం ప్రతిష్టాపన కావాలి. అందుకొరకే ఈరోజు ఉదయం జరిగినటువంటి రుద్రస్వాకార హోమంలో పురోహితులు ప్రత్యక్షంగా మనకు ఈ విధమైన సంకేతాలు ఇచ్చారు. ఆ రోజు సంకల్పంలో కూడా ఈ దేశంలో ఉన్నటువంటి దేశ సైనిక శక్తి ఉద్భుతం కావాలి, ఉదాత్తమం కావాలి, ప్రతిష్ట శక్తివంతంగా కావాలి. శత్రువుల పట్ల ఒక్కసారి గుండెల్లో రైలు పరిగెత్తే విధంగా అమ్మా ఓ దైవీ శక్తి, ఆ శక్తిని సైనికు ప్రసాదించు అని చెప్పి రుద్రస్వాకార హోమం చేయడం జరిగింది. బ్రాహ్మణులు ఎప్పుడు కూడా సమాజం యొక్క ఉద్ధరణ కోసం ప్రయత్నం చేస్తారు.
నిస్వార్థంగా జీవించేటటువంటి జీవి గోవు అయితే, నిస్వార్థంగా జీవించేటటువంటి ప్రాణి బ్రాహ్మణుడు. ఈరోజు ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, ఈ దేశంలో ఉన్న ప్రజలు సుభిక్షంగా ఉండాలి, అంతేకాకుండా ప్రపంచం సుభిక్షంగా ఉండాలి అని చెప్తూ ఆ శంకరుడికి ఉదయం నుంచి కూడా మహాన్యాస కొరకు రుద్రాభిషేకం, తర్వాత రుద్రస్వాకారం చేయడం జరిగింది. కాబట్టి మేమంతా కూడా ఈ సమాజానికి బ్రాహ్మణ సమాజ పక్షాన ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మనమంతా కూడా సనాతన ధర్మాన్ని ప్రతిష్టాపన చేసేటందుకు శంకర భగవత్పాదుల యొక్క మూల సిద్ధాంతాలని మళ్ళీ తిరిగి ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది ఈరోజు. ఎందుకంటే మనమంతా కూడా ఒక శంకరాచార్యులుగా మారాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ విధంగా మనమందరం కూడా సన్నిద్ధులమై, మరి కంకణబద్ధులై ఈ దేశంలో మళ్ళీ సనాతన ధర్మాన్ని ప్రతిష్టాపన చేసి ఏ ధర్మం కోసం విఘాతం కలిగిస్తున్నారో వాళ్ళ గొడ్డలి పెట్టుగా మనం జవాబు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
కార్యక్రమం ఎందుకంటే వికారాబాద్ జిల్లాలోనే తాండూరు బ్రాహ్మణ సమాజం ఒక బలిష్టంగా అన్ని విభాగాల కంటే వికారాబాద్ అయినా పరిగి, కొడంగల్ కన్నా ఎక్కువ కూడా ఇక్కడే మన బ్రాహ్మణ బంధువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ఈ తాండూరు పట్టణంలో ఉన్నటువంటి సమాజం, మన బ్రాహ్మణ సమాజంలో ఉన్నటువంటి వివిధ విభాగాల్లో మా గౌరవ అధ్యక్షులు కానివ్వండి, ఇంకా ఎవరైనా ఇంకా ప్రతి కార్యక్రమాన్ని కూడా కేంద్ర బిందువు తాండూరే కావాలి. ఎందుకంటే చాలా మంది మనం ఇక్కడ సమాజం మనం ఇక్కడే ఉన్నాం కాబట్టి ఎక్కడ కూడా పొరపాట్లు లేకుండా, తారతమ్యాలు లేకుండా ఈ యొక్క బ్రాహ్మణ సమాజాన్ని ముందుకు తీసుకుపోవడానికి మనం అందరం కూడా, ఎందుకంటే చూస్తా ఉన్నాం, గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా బ్రాహ్మణ సమాజంలో అన్ని కార్యక్రమాలు చేసుకున్న ఏ స్థాయిలో ఉంటిమి, ఇప్పుడు దినదిన అభివృద్ధి చెందుతూ జగన్మోహన్ శర్మ గారు రాష్ట్ర అధ్యక్షులు ఉంది, వారి ఆధ్వర్యంలో ఎంతో కొంత ముందు తీసుకెళ్లేరు. ఇప్పుడు మన రాము గారు కూడా రావడం మనందరికీ కూడా శుభసూచకం. రాజకీయాలు అవసరం లేదు, రాష్ట్ర బ్రాహ్మణ సమాజాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా వారు కూడా, ఎందుకంటే మొన్ననే ఎలక్షన్ అయినా మనం అందరం కూడా స్వర్ణగిరికి వెళ్ళినాం. ఎక్కడ ఒకసారి మనం క్రమశిక్షణ అంటే ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ నామినేషన్ వేసినా ఎంతో చాకచక్యంతో దూరమై, ఇది బ్రాహ్మణ సమాజంలో ఎప్పుడైనా ఏకాభిప్రాయానికి ప్రాముఖ్యత ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో జగన్మోహన్ శర్మ గారు కానివ్వండి, ఇక్కడ రామారావు దేశపాండే కానివ్వండి, ఇంకెవరైనా సరే పక్కకు తప్పుకొని మళ్ళీ వచ్చే అవకాశం మేము చేసుకుంటాము. ప్రస్తుతానికి మాకు ఇంతకుముందు ప్రధాన కార్యదర్శి బాధ్యత నిర్వహించిన అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు వారైతే రాష్ట్ర ఒక అధ్యక్షులుగా ముందు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. అందరూ కూడా అక్కడికి వారికి అవకాశం ఇచ్చిన తర్వాత సోషల్ మీడియా అనునిత్యం కూడా చూస్తున్నాం మనం. ఈ బ్రాహ్మణ పరిషత్ సోషల్ మీడియాలో రాష్ట్ర బాధ్యులు ఉన్న అందరం కూడా రోజు చూస్తున్నాం. రాము గారు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి రాము గారు ఇప్పుడు ఎంత ఎన్ని రోజులు ప్రతి రోజు
పదార్థమే. కాబట్టి మన వేదాలు ముగ్గురు మతాలు పక్కా ఉన్నారు. మొదలు రామానుజాచార్యులు ఉన్నారు, శంకరాచార్యులు ఉన్నారు, మధ్వాచార్యులు ఉన్నారు. ఈ రోజు మన మూడు మతాల వారు కూడా మనకంతా ఒకటే బోధిస్తున్నారు. సన్మార్గంలో నడపాలి ప్రతి భక్తిని. సన్మార్గంలో ఉన్నాడే మన దేశం కానీ, మన రాష్ట్రం కానీ, మన భారతీయులం కానీ బాగుపడతాం, లేకుంటే బాగుపడలేకపోతాం. దాని మన ద్వారా మరియు ప్రజలకు ఉపదేశించే అది బ్రాహ్మణి బ్రాహ్మణోత్సవమాసి బాహురాజన్య బ్రాహ్మణి భగవంతుడి ముఖం నుంచి పుట్టారు. కాబట్టి అలాంటి యొక్క బ్రాహ్మణత్వం అంతా కూడా ఇది ఒక ప్రజలకంతా కూడా చెప్పవలసిన బాధ్యత మన బ్రాహ్మణుల పైన ఉంది. నిత్యం కూడా మనమంతా కూడా సింపుల్ గా ఒక అనుష్ఠానం ఉంది, సంధ్యావందనం. ఆ సంధ్యావందనాన్ని తప్పకుండా ప్రతి బ్రాహ్మణుడు ఆచరించాలి. ఆ బ్రాహ్మణత్వం ఉండాలంటే గాయత్రి పని చేస్తున్నాడే బ్రాహ్మణత్వం ఉంటుంది, లేకుంటే బ్రాహ్మణత్వం ఉండదు. కాబట్టి దయచేసి ఏ బ్రాహ్మణైనా కానీ రోజు తప్పకుండా 108 గాయత్రి జపాన్ని ఆచరించినాడే సంధ్యావందనం తప్పకుండా చేయాలి. దివకార్యం భగవత్ పూజ తప్పకుండా చేయాలి. ప్రతి కార్యక్రమం కూడా చేయాలి, ఇది కర్మ చేయాలి. కానీ తప్పకుండా చేయవలసింది ఒక సంధ్యావందనం, త్రికాల సంధ్యావందనం. కానీ ఒక్కసారైనా కానీ ప్రదోషమైనా కానీ, అందుకే ప్రాయశ్చిత్తం చెప్పారు. అర్ఘ్యం 3 సార్లు ఇవ్వాలి. దానికి ప్రాయశ్చిత్తార్థం అర్ఘ్యం అని ఇంకో రెండోసార్లు ఎక్కువ అనిపిస్తారు. ఎందుకంటే మనం సూర్యోదయం అర్ఘ్యం ఇవ్వలేము. మనం సూర్యుడు ఉదయించినప్పుడే అర్ఘ్యం ఇవ్వాలి, కానీ మనం సూర్యోదయం ఇచ్చినప్పుడు అర్ఘ్యం ఇవ్వలేము. కాబట్టి ప్రాయశ్చిత్తార్థం మళ్ళీ 2 సార్లు ఇవ్వాలి. మళ్ళీ ఆ గాయత్రి, ఆ భగవంతు గాయత్రి, ఆ నారాయణునికి. కాబట్టి అలాంటి యొక్క మన యొక్క అర్ఘ్యప్రదానాన్ని 3 సార్లు వదలాలి. మధ్యాహ్నం వదలాలి, సాయంకాలం వదలాలి, మధ్యాహ్నం తలపైన ఉన్నప్పుడు వదలాలి, సాయంకాలం సూర్యాస్తమయం వదలాలి అర్ఘ్యం. కాబట్టి గాయత్రి పని తప్పకుండా చేయాలి. కాబట్టి అలాంటి యొక్క అవకాశం మన భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి మనం మన యొక్క బ్రాహ్మణ జన్మ మనకు వచ్చింది. కాబట్టి మనమంతా బ్రాహ్మణులంతా శ్రేయస్సుగా ఉండి మన యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్న ఈ యొక్క ఈరోజు తాండూరులో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే మా జిల్లా
ఈ ధూపదీప నైవేద్యం ఒక నోటిఫికేషన్ పడ్డది, చాలా సంతోషకరంగా ఉంది. దానికంటే మొదలు ప్రతి బ్రాహ్మణుడు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రాలు మొదలు తీసుకోవాలి. అవి తీసుకున్న తర్వాతనే మనం దానికి అప్లై చేసుకుంటే బాగుంటుంది. దానికి వివిధ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ప్రత్యేకంగా వాటిని పర్యవేక్షిస్తారు. వారికి ఇంకా ఏదైనా అర్థం కాని వ్యవహారం లోపల రాష్ట్రం కూడా తగు విధంగా సహకరిస్తారు. అలాగే సమిష్టిగా ఉన్నప్పుడే సంఘం అనబడుతుంది. ఎవరికి ఏదైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఏదైనా రావచ్చు, ఏదైనా ఉండవచ్చు. కానీ సంఘంలోకి వచ్చినప్పుడు అవన్నీ పక్కకు పెట్టి మనం సమిష్టిగా ఉండడమే మన యొక్క ప్రధాన కర్తవ్యము. దానితోనే మనము ఎన్నో కార్యక్రమాలను చేస్తాము, తగు వాటి పరిష్కారం కూడా చేస్తాము. కాబట్టి మనము అన్యోన్యంగా సఖ్యతగా ఉండి సంఘ పురోభివృద్ధికై పాటుపడాలని చెప్పి కోరుతున్నాము. త్వరలో మా రాష్ట్ర సంఘం కూడా పూర్తి కార్యవర్గాన్ని విస్తరింపజేయడం జరుగుతుంది ఒక నెల లోపల. అప్పుడు అందరికీ కూడా ప్రతి జిల్లా నుంచి కూడా ప్రాతినిధ్యం స్వీకరించడం జరుగుతుంది. గతంలోనే ప్రతి జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు నేను వాట్సాప్ రూపకంగా మెసేజ్ ఇవ్వడం జరిగింది. అయ్యా, మరి మీ జిల్లా నుంచి రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించే వాళ్ళు ఎవరెవరున్నారో వాళ్ళ పేర్లు మనకు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కొన్ని జిల్లాలు ఇవ్వడం జరిగింది, ఇంకా కొన్ని జిల్లాలు ఇవ్వలేదు. అవి కూడా త్వరలోనే పూర్తి చేసి పూర్తి కార్యవర్గాన్ని నిర్మాణం చేసి ఒక తేదీ లోపల ప్రమాణ స్వీకారం గావించి ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర సంఘాన్ని నడపాలని చెప్పి అనుకుంటున్నాము. ప్రతిదీ కూడా ఒక ఎజెండా ప్రకారంగా నడవాలి, ఒక వార్షిక ప్రణాళిక ప్రకారంగా నడవాలి అనే దాని లోపల మేము నిమగ్నమై ఉన్నాము. చాలా కాలాతీతమవుతుంది కాబట్టి ఎక్కువసేపు నేను మాట్లాడితే బాగుండదు. దయచేసి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శంకర జయంతి, రామానుజ జయంతి రెండు కూడా కలిసి వచ్చినాయి. అద్వైతము, విశిష్ట అద్వైతము, అంతే కదా. అవి రెండు మరి మనం ఇక్కడ ఈ సందర్భంగా జరుపుకుంటున్నాం. శంకర భగవత్పాదుల గురించి చెప్పడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే వారి గురించి ఏం చెప్పి తగ్గనే, వారు రచించినటువంటి గ్రంథాలు కావచ్చు, వారు చూపిన మార్గాలు కావచ్చు, మనకు ఆదర్శప్రాయం. మనం అందరం కూడా వారి యొక్క అడుగుజాడలు నడిస్తే నిజంగా మనం బాగుపడతామని తెలియజేస్తూ, ఇకపోతే సంఘ విషయానికి వస్తే ముందుగా అమ్మలకు ఒక విజ్ఞప్తి. మీరు కుటుంబంలో మీరు పిల్లలకి సాంప్రదాయాలు నేర్పితేనే ముందుకు పోతుంది. ఇది వాస్తవమైన పరిస్థితి. ఈ మధ్యకాలంలో బొట్లుంటలు ఆడపిల్లలకు, గాజులుంటలు, దయచేసి అది మార్చాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. అదొక్కటి విజ్ఞప్తి నాకు. ఎందుకంటే ఖచ్చితంగా బ్రాహ్మణుడు అంటే ఆదర్శంగా ఉండాలంటే ముందు మన యొక్క తిలకం. కాబట్టి పిల్లలకి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అది నేర్పాల్సిందిగా మీకు ఒక విజ్ఞప్తి. ఖచ్చితంగా మీరు అన్నగారు చెప్పినారు, ఉపనయనం చేస్తాం కానీ సంధ్యావందనం చేయం. సంధ్యావందనం చేసినా కొంతమందికి ప్రవరణ తెలియదు.
గోత్రం తెలుస్తుంది కానీ ప్రవరు తెలియదు. కొంతమంది పంచ ప్రవరు ఉంటాయి, కొంతమంది త్రి ప్రవరు ఉంటాయి, కొంతమంది సప్త ప్రవరు ఉంటాయి, కొంతమంది నవ ప్రవరు ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క గోత్రానికి ఉన్న ప్రవరుని కూడా మనం చెప్పే మనకు తెలుస్తుంది. కాబట్టి అదొక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బ్రాహ్మణత్వం మనం మన దగ్గర నుంచి పొడగొట్టుకుంటే మళ్ళీ తిరిగి పొందలేము. అన్నగారు ఇంతకుముందు చెప్పినారు, మా దగ్గర జహీరాబాద్ ప్రాంతం పక్కకి బద్దిపురం ఆశ్రమం ఉంది. బద్దిపురం ఆశ్రమంలో అబ్రాహ్మణులకి మొత్తం వేదం చెప్తున్నారు. అందులో నేను చెప్పిన కులాలన్నీ ఉన్నాయి. వారు ఈరోజు సంధ్యావందనం చేస్తా ఉన్నారు, గాయత్రి జపం చేస్తా ఉన్నారు, పూజ చేస్తా ఉన్నారు, హోమాలు చేస్తా ఉన్నారు. అందులో అన్ని కులాలు ఉన్నాయి, చెప్పిన కులాలు అన్నీ కూడా అందులో ఉన్నాయి. మేము ప్రత్యక్షంగా పోయినాం కూడా, మా రామారావు గారు అక్కడ పోయినాం. కాబట్టి అదొకటి విజ్ఞప్తి చేస్తూ, ఇంకోటి మీరు కూడా అంటే మనం అందరం కూడా మారాల్సింది ఏంటంటే, పౌరోహిత్యం చేసే వాళ్ళని పిల్లనిస్తలేదు. ఇది ప్రధాన సమస్యగా మారింది. నిజంగా ఇది కొంచెం మనం అందరం ఆలోచించాలి. పౌరోహిత్యం చేసే వాడిని పిల్లనిస్తే తప్పే ఉంది. మనం అందరం కూడా ఏమనుకుంటున్నాం, ఆఫీసర్ కావాలి, టీచర్ కావాలి, లేకుంటే ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, లేదా సాఫ్ట్వేర్ కావాలి. అందరికంటే శ్రేష్టమైన వృత్తి మన పౌరోహిత్యం. అందులో ప్రశాంతంగా సంపాదించుకుంటాడు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. మేధస్సు, వాక్చాతుర్యం రెండు ఉంటే, మన పండితత్వం ఉంటే కాలుమొక్కి డబ్బులు ఇచ్చి సేవ చేసే లక్షణం మన దగ్గర ఉంది. కాబట్టి దయచేసి మా జిల్లాలో అయితే చాలా మంది పెళ్లి కాని పిల్లలు చాలా మంది ఉన్నారు. కాబట్టి మేము మొన్ననే మా కార్యవర్గం మేము ఏర్పాటు చేసుకున్నాం. మేము ఏమనుకున్నామంటే ఒక సామూహిక వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేస్తే ఎట్లుంటుందో ఒక ఆలోచన చేసినాం. కానీ పిల్లలు పెళ్లి కాని చాలా మంది ఉన్నారు. కాబట్టి అట్లా మీ
లోని కాలడి అని పూర్ణా నది ఒడ్డున జన్మించినటువంటి ఆ శంకరుడు మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని దేవాలయ పరిరక్షణ కోసం ఉద్భవించినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు జన్మించారు. శివకేశవుల భేదం లేని ఉదాహరణకు రామానుజులు, ఆదిశంకరులు ఒకరి రోజు ఉద్భవించారు. వాళ్ళకు లేదు భేదం, కానీ వాళ్ళలో కొంత భేదం వచ్చింది. ఆ భేదం రాను రాను మార్పు చెందుతుందని భావిస్తూ ఆదిశంకరులు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు ఎన్నో దేవాలయ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు స్థాపించి వేదాలను అందరికి అందించిన గొప్ప వ్యక్తి. పండుగలు అందరూ చేసుకుంటారు. అందరూ సనాతన ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం అంటారు. సనాతన ధర్మం అంటే మీరు చేసేదే సనాతన ధర్మం. ప్రతి ఏ ఊరు వారు ఆ ఊరు దేవాలయాల్ని, ఆ ఊరి రక్షణని శంకరులు ప్రసాదించినటువంటి కార్యక్రమాల్ని ఆ ఊళ్ళో నిర్వహించుకోవడమే సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఎక్కడో ఉన్న దేవాలయం ప్రశ్న కాదు, మన ఊరు దేవాలయాల్ని మన కుటుంబాన్ని కాపాడుకుంటూ పోవడమే సనాతన ధర్మం. దయచేసి నిన్ననే అక్షయ తృతీయ రోజు గణేష్ శర్మ గారు పూర్వాశ్రమంలో ఈనాడు కంచి పీఠానికి ఉత్తరాధికారిగా జగద్గురువుగా శ్రీ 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 సత్య చంద్రశేఖర స్వామి గారిగా మనకు, అంటే ఆ కుటుంబం ఎంతో త్యాగం చేసింది. ఆ కుటుంబం త్యాగం వల్ల మన ధర్మం నిలబడుతుంది, కాపాడుతుంది. అలాగే మన బ్రాహ్మణ కుటుంబాలు కూడా తప్పకుండా మన కుటుంబం నుంచి వేద పాఠశాలకు విద్యార్థులు, మన పిల్లల్ని వేద పాఠశాలకు, స్మార్త పాఠశాలకు పంపించడం వల్ల తప్పకుండా సనాతన హిందూ ధర్మం కాపాడుతుందనే ఉద్దేశం ఉంది. కాబట్టి తప్పకుండా ఆ ప్రయత్నం చేయండి. ఇప్పటి పాఠశాలలో వేద విద్యతో, స్మార్తతో పాటు ఇప్పుడు లౌకిక విద్యలు నేర్పుతున్నారు కాబట్టి, రెండు కలిపే విద్యలు ఇప్పుడు నడుస్తున్నాయి కాబట్టి తప్పకుండా మనం కూడా మన సనాతన కోసం కాస్త త్యాగం చేస్తే మన ధర్మం నిలబడుతుందని మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ నెల 25 వరకు DDL endowment ధూపదీప నైవేద్య స్కీమ్ కింద పురోహితం తీసుకునే గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. బాధాకరమైన విషయం ఏంటంటే అర్చక సంఘానికి అధ్యక్షులుగా మన బ్రాహ్మణులే ఉంటున్నారు. కానీ డీడీఎల్ అనేసరికి అనేక కులాల వాళ్ళు వచ్చేసరికి వారి సహకారం వీరికి కావాలి కాబట్టి దాన్ని వాళ్ళు విభేదించట్లేదు. వాస్తవంగా విభేదించడానికి చాలా ప్రయత్నం చేశాం. ఓన్లీ బ్రాహ్మణులకి అర్చకత్వం ఇవ్వాలని పోరాటం చేశాం. కానీ ఏమైందంటే డీడీఎల్ ఉద్యోగిగా మన అర్చకుడు జాయిన్ అయ్యి ఆ దేవాలయంలో పౌరోహిత్యం వలన, ఆ 10,000 రూపాయలు సమయానికి అందకపోవడం వలన, అక్కడ ఉన్న లోకల్లో ఉన్న అన్యులను అక్కడ పరిచారకులు పెట్టడం వల్ల ఆ పరిచారకుడు ఏకమేకై అర్చకుడిగా మారడం వల్ల మనకి సమస్య వచ్చింది. దయచేసి అందరూ మీ మండలాల వారిగా, తాలూకా వారిగా, జిల్లా వారిగా సమావేశాలు ఏర్పాటు చేసుకొని అర్చకత్వం వైపు మన వాళ్ళు ఉండే విధంగా ప్రోత్సాహం తీసుకొస్తే మీరు అన్నట్టు ఈ భావం వెళ్ళిపోతుంది. దానివల్ల మన బ్రాహ్మణులే ప్రతి దేవాలయానికి అర్చకులుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే పరిషత్ ద్వారా గత ప్రభుత్వం కేసీఆర్ గారు స్థాపించిన పరిషత్ వివేకానంద ఓవర్సీస్ విదేశాలకు వెళ్ళిన విద్యార్థులకు కానీ, వ్యాపారానికి పెట్టిన బెస్ట్ స్కీమ్ ద్వారా లబ్ధి పొందిన వారికి త్వరలో తప్పకుండా వారికి లబ్ధి పొందిన వారికి ఆ డబ్బులు అందుతాయని నెల రోజులు నిన్న కూడా మాట్లాడాం. ఒక వచ్చే నెలలో, ఈ నెల కానీ వచ్చే నెలలో వారికి డబ్బులు అందుతాయి. అలాగే పరిషత్ కొనసాగితే బెస్ట్ స్కీమ్ విదేశీ విద్య కన్నా ముఖ్యంగా విద్యా వైద్యం కోసం మీరు కార్యక్రమాలు చేపట్టాలని మన సంఘ సమాఖ్య ద్వారా వారికి మేము విజ్ఞాపన అందించాం. దాని గురించి ముందుకెళ్దాం. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అంటే అందరూ సంఘంలా భావిస్తున్నారు. దయచేసి అది మనసులో తీయండి. అన్ని సంఘాలు, నదులు అన్ని కలిసి ఒక సముద్రంలో చేరితే సముద్రం ఎలా అయిందో, అన్ని సంఘాల సమన్వయంతో ఏర్పడిన ఈ తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య. దీనిలో శాఖాభేదం లేదు. అన్ని శాఖలు, అన్ని సంఘాలు సానుకూలంగా ఒక దగ్గర చేరి సమన్వయంగా ఏర్పడ్డ అతిపెద్ద రాష్ట్రంలో ఉన్న ఏకైక సమాఖ్య తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య. నేను అధ్యక్షుని అయినప్పటి నుంచి వెళ్ళి ఇప్పుడు 5000 కిలోమీటర్ల దూరం వరకు ఇప్పుడు ప్రయాణించా. ఇప్పుడు వచ్చింది ఎందుకంటే శంకరులు సనాతనం హిందుత్వం గురించి మనకు దశా దిశ నిర్దేశం చేసిన వ్యక్తి, ఆ గొప్ప వ్యక్తి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు గురురాజు జోషి గారికి ధన్యవాదాలు చేస్తూ, ఇది ఒక వైదిక కార్యక్రమానికి వచ్చాను తప్పించి నేను అధ్యక్ష హోదాలో, ఎందుకంటే నేను మీ అందరికన్నా చాలా చిన్నవాళ్ళని, మీ కుమారుని హోదాలో, అధ్యక్ష హోదాలో మాట్లాడుతున్నాను తప్పించి వేరే ఉద్దేశం లేదు. తప్పకుండా వికారాబాద్ జిల్లా పర్యటనకు ఈ నెల వస్తున్నాను. మనందరం తప్పకుండా సమయంతో ఈ నెలలో తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పక్షాన 1116లో ఉన్న సభ్యత్వ రుసుము 40% రాష్ట్రానికి వస్తుంది. రాష్ట్రానికి నాకు వద్దు, 2 నెలలు సభ్యత్వ మేళాలు పెట్టి 650 రూపాయలకి సభ్యత్వం ఇస్తున్నాను. కాబట్టి తప్పకుండా సభ్యత్వం తీసుకోండి. సభ్యత్వం తీసుకోమని నా స్వార్థం కాదు. సభ్యత్వం ఎందుకు ఉండాలంటే ఇప్పటి వరకు దేవాలయాలు కానీ హిందుత్వాన్ని కాపాడేది అన్యులకు ఇతర మతస్థులకు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైంది. ఈ సనాతనాన్ని హిందుత్వాన్ని కాపాడే ఏకైక వ్యక్తి బ్రాహ్మణుడు అనే ఉద్దేశం వాళ్ళకి తెలిసింది. కాబట్టి మన మీద దాడులు, మనల్ని అవమానించే విధంగా వాళ్ళు చర్యలు పూనుకుంటారు. ఆ చర్యలను తిప్పికొట్టాలంటే మనం అందరం మమేకమై ఏకమై సమిష్టిగా ఉంటే మన కుల సంఘం పక్షాన మనం నిలబడుతున్నామనే ఉద్దేశం వాళ్ళకు ఉంటే వాళ్ళు భయం ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా సభ్యత్వాలు తీసుకోండి. ఏ చిన్న కార్యక్రమం, ఏ బ్రాహ్మణునికి చిన్న అవసరం పడ్డా, ఏ బ్రాహ్మణునికి చిన్న మా నుండి సహకారం కావాలన్నా మేము ముందుంటాం. తప్పకుండా అందరం ముందుకు వస్తాం. నేను రాకుండా నాకు వేరే జిల్లాలో ఉన్నా, నాకు ఈ రాష్ట్రంలో కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, నల్గొండ మాకు దగ్గరే ఉంటాయి. కానీ నా దృష్టి అంతా 100% వికారాబాద్, వికారాబాద్లో ఉన్న తాండూరు, పరిగి ఈ ప్రాంతం, అటు వెళ్తే ఆదిలాబాద్, అటు వెళ్తే కొత్తగూడెం. ఎందుకంటే ఈ జిల్లాలను టచ్ చేయాలి ఫస్ట్.
ఈ జిల్లాను టచ్ చేసి మన బ్రాహ్మణత్వాన్ని, సభ్యత్వాన్ని పెంచుకుంటూ పోతే ఆ ప్రధాన కార్యదర్శి గారు మెదకు, హైదరాబాద్, కరీంనగర్ చూసుకుంటారు. కాబట్టి నేను మిగతా జిల్లాలను చూసుకుంటూ తప్పకుండా మంచి మంచి కార్యక్రమాలు చేద్దాం. యజ్ఞోపవీతం అని ప్రతి చోట సామూహిక ఉపనయనాలు చేస్తున్నారు, మంచిదే. కానీ నా చిన్న సలహా, అంటే అధ్యక్షులు అని చెప్పట్లేదు, యజ్ఞోపవీతం సామూహిక ఉపనయనాలు చేసినప్పుడు మన బ్రాహ్మణులలో దయచేసి ఒక సూచన చేయండి. మీ ఇంటి పూజారిని ఆహ్వానించి యజ్ఞోపవీతం ముందు వారికి దక్షిణ దుస్తులు అందజేసి వారి ఆశీర్వాదంతో మీరు యజ్ఞోపవీత కార్యక్రమం చేయండి. ఎందుకంటే ఒక కుటుంబం అర్చకులుగా తనకు కొంచెం ఆశ ఉంటుంది కాబట్టి మనం ఈ సామూహిక ఉపనయనాలు చేయడం వల్ల ఆ అర్చకులు కొంచెం బాధ కలుగుతుంది. కాబట్టి తప్పకుండా సామూహిక ఉపనయనాలకు వ్యతిరేకం కాదు, కానీ అర్చకుని మర్చిపోకుండా మీరు సామూహిక ఉపనయనాలు చేయండి. వారు ఆ కుటుంబ సభ్యులు చేయకుంటే యాజమాన్యమే ఆ ఎంతమంది అయితే ఆ కుటుంబానికి సంబంధించిన అర్చకులు ఉంటారో వారిని పిలిచి మీరు వారికి సద్భావన ఇచ్చేసి వారిని గౌరవించి యజ్ఞోపవీత కార్యక్రమం చేయండి. అందరికీ మంచి అవుతుంది, మనకి మంచి అవుతుంది. అలాగే ఒక బ్రాహ్మణునికి విద్యకు కానీ వైద్యం కానీ కష్టం వస్తే మన లోకల్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లలో వీరికి ఆరోగ్య సమస్య వచ్చింది, వీరి కుటుంబం వీరు మరణించారు, వీరి విద్యకు అవకాశం చదువుకోవడానికి డబ్బులు లేవని మన వాట్సాప్ గ్రూప్లో పెడితే 100 200 వేసి అందరం సమానంగా కొంత అమౌంట్ జమ చేసి ఆ కుటుంబానికి సహాయం అందిస్తున్నాం. కానీ 6 నెలల్లో తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఒక మూలధన నిధిని పెట్టి దానికి అధ్యక్షుడు గారు, ప్రధాన పూజారి ఎవరికి సంబంధం లేకుండా 9 మంది ఉన్నతమైన కమిటీని ఏర్పాటు చేసి ఎక్కడ ఈ 35 జిల్లాల్లో ఏ బ్రాహ్మణునికి విద్యాపరంగా వైద్యపరంగా కష్టం వస్తే తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పక్షాన సహాయం చేయడం కోసం ఒక 6 నెలలు ఒక బ్యాంక్ అకౌంట్ తెచ్చి అందరూ సహాయం చేయడానికి ముందు వస్తున్నాం. తప్పకుండా ప్రతి నెల మీ జిల్లా అధ్యక్షులతో, మీ ఈ తాలూకా లెవెల్, మండల లెవెల్ అధ్యక్షులతో ఒక ఫోన్ కాల్ మాట్లాడతాం, జూమ్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం. 3 నెలలకు ఒకసారి మీ జిల్లా పర్యటన చేస్తాను. 6 నెలలకు సరస్వతి సమావేశం ఉంటుంది. మీ జిల్లా నుంచి నా కోరిక అరవిందన్న, మహిళలు యువకుల ప్రాధాన్యత నాకు ఎక్కువ ఇవ్వండి రాష్ట్ర కమిటీకి. ఈసారి ఈ జూన్లో ప్రమాణ స్వీకారానికి మీ జిల్లా నుంచి మహిళలను యువకులు నాకు ఇస్తే పెద్దలు బ్రాహ్మణ సంఘాన్ని అనుకుంటారు. ఆ యువకులను ఈ మహిళా శక్తులను పట్టుకొని సంఘానికి, ఎందుకంటే ఒక 3 నెలల్లో మహిళలందరిచే ఒక మహిళా మీటింగ్, యువకులు వచ్చే యువకుల మీటింగ్ పెట్టుకోండి. ఎందుకంటే మనం సమిష్టిగా సంఘీభావంగా అందరం కలిసి ఉంటేనే రేపు పొద్దున మన సమస్యల పట్ల పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కలిసి అనుకుంటూ జై పరశురామ్, జై బ్రాహ్మణ్.
ఓం వాసాం పరివీతాగాత్స విశ్వే
సంధీరాసత్వయోన్నయంతి స్వాధ్యో ఓ మనసా దేవయంతః. విశ్వేయాन्तవజాయమానः సంధీరాసత్వయోన్నయంతి స్వాధ్యో ఓ మనసా దేవయంతః.
కాత్యాయనాయ విద్మహే దుర్గాదేవి.